Have been, has been, had been వచ్చినప్పుడు ఐఎన్జీ ఫామ్ వస్తుందని చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటూనే ఉన్నాము, ఎన్నో వీడియోస్లో చూస్తున్నాము. అయితే నేను ఒక చిన్నది ఎక్స్ప్లెయిన్ చేయాలని నాకు ఒక థాట్ వచ్చింది. తెలియని వాళ్ళ కోసం మాత్రమే. తెలిసిన వాళ్ళు మీరేం చేస్తారంటే వీడియో స్కిప్ చేసేయండి అని నేను చెప్పను, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? So have been, has been, had been వచ్చినప్పుడు పక్కనే V3 form వస్తే దాన్ని ఏమంటాము? V3 form అంటే ఏంటి అంటే మనకు తెలుసు కదండి, వర్డ్ ఫామ్స్ ఉంటాయి, V1, V2, V3, V4 ఇవన్నీ కూడా. సో ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, V3 form ఏంటో గుర్తిద్దాం. ఇక్కడ I have been told, told అనేది V3 కదండి. I have been asked, అది కూడా V3నే. Have been plus V3. So ఈ స్ట్రక్చర్ని ఏమంటాము అంటే ప్యాసివ్ స్ట్రక్చర్ అని అంటామన్నమాట. I have been told, ఏం చెప్పారు, ఏం చెప్పబడ్డాము? I have been told the truth, I have been told the truth. I have been informed that I have selected in the competition. Okay, I have been asked to wait for my friend. I have been sent to the office. నేను ఆఫీస్కి పంపబడ్డాను, నేను మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేయమని అడగబడ్డాను. సో ఇవన్నీ ఇక్కడ ఇంపార్టెన్స్ హైలైట్ దేనికి ఇవ్వాలి అంటే మనకి ఎవరు చెప్పారు అనేది ఇంపార్టెంట్ కాదు, అక్కడ ఏం జరిగింది అనేది ఇంపార్టెంట్. ఓకే, ఏం చేయబడింది అనేది important. I have been told the truth, అక్కడ ఏం జరిగింది, నిజం చెప్పబడింది, నాకు నిజం చెప్పబడింది అంతవరకు, ఇక్కడ ఎవరు చెప్పారు అనేది కాదు. సో దీన్నే మనము ప్యాసివ్ వాయిస్గా గుర్తిస్తాము. యాక్టివ్ వాయిస్లో ఏంటి అంటే someone has told me the truth అంటే నాకు ఎవరో పలానా వాళ్ళు నిజం చెప్పారు అని. Someone has told me about the restaurant అని. Someone has told me about the new park అని. సో న్యూ పార్క్ గురించో రెస్టారెంట్ గురించి ఎవరో నాకు చెప్పారు, పలానా వాళ్ళ గురించి హైలైట్ చేయాలనుకున్నప్పుడు యాక్టివ్ వాయిస్గా గుర్తిస్తాము. అదే ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే have been, has been plus V3 అనమాట. ఓకే, ఇక్కడ హైలైట్ చేయాల్సింది ఏదైతే చెప్పబడింది దాని గురించి మాత్రమే. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే తెలీదో, ఈ కంటెంట్ ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను, చేశాను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే యూస్ఫుల్ అని కమెంట్ చేయండి, డెఫినెట్గా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం బట్టి ఇంకొంత మందికి, ఇంకొక 10 మెంబర్స్కి వీడియోని సజెస్ట్ చేసే అవకాశాన్ని ఇచ్చిన వారు అవుతారనమాట. So thank you so much పేషెన్స్గా నా వీడియోని వాచ్ చేసినందుకు. And until then take care, bye bye, keep smiling, have a nice day.